Breaking news, Telangana రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఎంత ఉందో ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న వీడియోలను బట్టి చూస్తూ ఉంటే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. యూరియా లేక రైతులు తీవ్రమైన ఇబ్బందులకు ఎదురవుతా ఉన్నారు. ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా వారు లైన్లలో నిలబడతా ఉన్నారు. ఉదయం 4 గంటల నుంచే వారు అక్కడ యూరియా కేంద్రాల వద్ద లైన్లో నిలబడడం అనేది ఇప్పుడు అందరినీ కలిచివేస్తూ ఉన్నది. నిజంగా యూరియా అనేది ఇంతమందిని ఇబ్బంది పెడుతుందా అని ఇప్పుడు నిపుణులు అలాగే విశ్లేషకులు సైతం దానిపైన ఆలోచిస్తూ ఉన్నారు. నిజంగా యూరియా వల్ల రైతులు ఇంతే ఇబ్బంది పెడుతుంటే రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగా ఎందుకు ఇలా నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తూ ఉన్నాయి, కేంద్రంపై ఎందుకు ఒత్తిడి తీసుకురాలేకపోతున్నాయి అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు లేచి మాట్లాడుతూ యూరియా సమస్య అనేది రాష్ట్రానికి సంబంధించిన సమస్య కాదు, అది కేంద్ర ప్రభుత్వమే తయారు చేస్తుంది, కేంద్ర ప్రభుత్వమే సరఫరా చేస్తుంది అని చెప్పేసి జూపల్లి కృష్ణారావు మాట్లాడారు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందులపై ఆయన మాట్లాడలేదు. తెలంగాణ రాష్ట్ర రైతులు అంటే వారి ఇబ్బందుల గురించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అడుగుతూ ఉంటే వారికి సమాధానం చెప్పే క్రమంలో కేంద్ర ప్రభుత్వంపై నెట్టేశారు తప్ప రాష్ట్ర ప్రజల అవసరాల మేరకు యూరియాను సరఫరా చేస్తాం, రాష్ట్రంలో రైతులను ఇబ్బంది పడకుండా చూస్తున్నాం అని భరోసా ఇయ్యలేకపోయారు. అయితే యూరియా కోసం యాప్ను తీసుకొచ్చాము, బుకింగ్ యూరియా యాప్ను తీసుకొచ్చాము, అయినప్పటికీ ఏ ఒక్క రైతు కూడా ఆ బుకింగ్ యాప్ను వినియోగించుకోవడం లేదన్న తిరిగి విమర్శలు చేస్తున్నారు తప్ప వారు నిజంగా యూరియా సరఫరా కోసం ప్రభుత్వం చేస్తున్న పనేంటి, ప్రభుత్వం చేస్తున్న విధి విధానాలు ఏంటి మాత్రం చెప్పలేకపోయారు. ఇప్పుడు మరొకసారి యూరియా కోసం సోషల్ మీడియా మొత్తం యూరియా పైన ఇప్పుడు దృష్టి పెట్టినట్లుగా అన్ని వీడియోలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో దర్శనం వేస్తూ ఉన్నాయి. ఇది నిజంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గంలో ఇదే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. యూరియా కోసం ఆ రైతులు, మహిళా రైతులు కూడా లైన్లో నిలబడి తమ తమ పనులను కూడా వదిలేసుకొని వచ్చి యూరియా కోసం లైన్లో నిలబడుతూ ఉన్నారు. అయినప్పటికీ ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్రాల వద్ద యూరియా ఉంది, మీరు కొట్టుకోకండి అని చెప్తుంది తప్ప దానికి సంబంధించి విధి విధానాలు అయితే ఇప్పటికీ రూపకల్పన చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందనేది విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. ఇటీవల అసలు ఏ ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ ఎన్ని మెట్రిక్ టన్నుల యూరియా ఉన్నదని చెప్పేసి దానికి సంబంధించి ప్రభుత్వం ఒక అధికారికంగా ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. హైదరాబాద్లో దాదాపు అందుబాటులో ఉన్న దాదాపు ఆదిలాబాద్ జిల్లా మొత్తంలో దాదాపు 2610 మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉన్నదని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇలా చూసుకుంటే మొత్తం 2,14,561 మెట్రిక్ టన్నుల యూరియాలు నిల్వ ఉన్నాయి. ఇది ఆదిలాబాద్ నుంచి మొదలు కొడితే యాదాద్రి భువనగిరి జిల్లా వరకు మొత్తం 32 జిల్లాల్లో అన్ని జిల్లాల్లో యూరియా నిల్వలు ఉన్నాయి. రైతులు ఎవరు ఇబ్బందులు పడొద్దు అని చెప్పేసి ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. అయినప్పటికీ రైతుల ఆందోళనలు మాత్రం ఆగడం లేదు. ఖచ్చితంగా వారికి అవసరానికి వారి ఎప్పుడైతే ఇప్పుడు ఈ శీతాకాల పంట ఈ వేస్తారో దానికి సంబంధించి ఆ పంట కోసం అయితే వారికి యూరియా కావాలి. మరి ఈ పంట సమయంలో వారికి యూరియా అందనప్పుడు ఆ పంట వల్ల, ఆ యూరియా వల్ల వారికి ఉపయోగం ఏంటి అనేది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం ఉప్పలరపల్లిలో రైతుల ఆవేదన అనేది మనము ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తూ ఉన్నది. బారులు తీరారు, దాదాపు 200-300 మీటర్ల వరకు రైతులు లైన్లో ఉన్నారు. ఇదైతే ఖచ్చితంగా అందరినీ మరొకసారి యూరియా వైపే మళ్లించేలా ఈ వీడియోలు అయితే ఇప్పుడు చేస్తూ ఉన్నాయి. అక్కడ రైతులైతే యూరియా దొరకక చాలా ఇబ్బందులు పడుతున్నట్లు ఈ వీడియోలు చూస్తుంటే అర్థమవుతా ఉన్నది. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోబోతుంది అనేది ఇప్పుడు అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా జనవరి 2 నుంచి తిరిగి శాసనసభ సమావేశాలు నిర్వహిస్తామని ఆ సభాపతి చెప్పారు. కాబట్టి మరి శాసనసభ సమావేశాల్లో మరొకసారి బీఆర్ఎస్ పార్టీకి, ప్రతిపక్ష పార్టీలకు, విపక్ష పార్టీలకు యూరియా అనేది అస్త్రంగా మారే అవకాశం కనిపిస్తూ ఉన్నది క్లియర్గా. మరి ఇలాంటి నేపథ్యంలో యూరియా సమస్యను ఎలా పరిష్కరించాలి అనే దానిపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెడుతుందా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి శాసనసభ సమావేశాల్లో యూరియాపై మరొకసారి చర్చించే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి యూరియాకు అంటే యూరియా అందని రైతుల పరిస్థితి ఇప్పుడు చాలా ఆందోళనకరంగానే కనిపిస్తూ ఉన్నది. మరి వారి సమస్యని ఎలా పరిష్కరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.